Orissa రాష్ట్రంలో మాత్రమే జరిగే పూరి జగన్నాథ రథయాత్రను సిద్దిపేటలో నిర్వహించనున్నట్లు ఆలయ ప్రతినిధి రంగతీర్థదాస్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒరిస్సా రాష్ట్రంలో మాత్రమే జరిగే జగన్నాథ రథయాత్రను హరే కృష్ణ సత్సంగం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెల 29వ తేదీన సిద్దిపేట వెంకటేశ్వర దేవాలయం పక్కన ఉన్న శ్రీనివాస ధ్యాన మందిరం నుండి మధ్యాహ్నం 3 గంటలకు రథయాత్ర ప్రారంభం కానున్నట్లు తెలిపారు. ఈ రథయాత్రలో పెద్ద ఎత్తున భక్తులు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉడత మల్లేశం, న్యాయవాది రాజలింగం, బుచ్చిబాబు, లక్ష్మణ్, వేణు పాల్గొన్నారు.
సంస్కృతి మన సాంప్రదాయాలను తెలుపుతుంది. కాకపోతే ఇప్పటి కాలంలో చాలామంది ఆ దేవాలయాలకు వెళ్ళడానికి అరుదవుతున్నారు. కాబట్టి స్వామివారే ఆ జగన్నాథుడు శ్రీకృష్ణ భగవానుడే వీళ్ళందరినీ కలవాలని ఆయననే మందిరం నుండి బయటకు వస్తున్నాడు. అదే ఉత్సవం ఈ జగన్నాథ రథోత్సవం. లక్షలాది మంది ఈ రథోత్సవంలో పాల్గొంటారు. అలాంటిదే ఆ పూరి జగన్నాథుడే మన సిద్దిపేటలో కూడా 29 ఆదివారం నాడు, ఈ ఆదివారం నాడు రథోత్సవం జరుగుతుంది. పూరి జగన్నాథ రథయాత్ర మహోత్సవం శ్రీ వెంకటేశ్వర దేవస్థానం నుండి మొదలుకొని విక్టరీ టాకీస్ మరియు ఓల్డ్ బస్ స్టాండ్ ఈ రకంగా మళ్ళీ వెంకటేశ్వర దేవస్థానంలో సాయంత్రము అందరికీ భోజన ప్రసాదము, అల్పాహారాలు, మంగళారతులు, సంకీర్తన ఈ కార్యక్రమంతో ముగుస్తుంది. దయచేసి మన సిద్దిపేట పట్టణ వాసులందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొనాలని మా యొక్క విన్నపము. ఎందుకనగా ముఖ్యం రథేతు వామనం దృష్ట్యా పునర్జన్మన విద్యతే అనే వామన పురాణం చెప్తుంది. అంటే ఈ జగన్నాథుని రథం లాగినా రథయాత్రలో పాల్గొన్న వారి యొక్క జన్మ జన్మాల చక్రాలనేటి అక్కడే ఆగిపోతాయి. అందుకొరకే వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయని శ్రీశ్రీ గారు మనకు తెలిపారు. కాబట్టి ఈ జగన్నాథ రథయాత్రలో భక్తులందరూ వచ్చి ఈ రథయాత్ర మహోత్సవంలో పాల్గొని ఆనంద పరవశంలో మునిగి తరించాలని మా యొక్క విన్నపము.